దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథము యెషయా గ్రంథములో నుండి 8వ అధ్యాయము 11వ వచనం నుంచి మరి 17వ వచనం వరకు గల దేవుని వాక్యాన్ని చదివి మరి ధ్యానించుకుందాము. ఏమంటున్నాడు యెషయా ప్రవక్త రాస్తున్నాడు ఈ విధంగా: ఈ జనుల మార్గమున నడవకూడదని యెహోవా బహుబలముగా నాతో చెప్పి ఉన్నాడు. మరి ఏమంటున్నాడు? ఈ జనుల మార్గమున నడవకూడదని యెహోవా బహుబలముగా నాతో చెప్పి ఉన్నాడు, నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చెను. చూడండి, యెషయా ప్రవక్త ఏమని చెప్తూ ఉన్నాడు? ఆయన గద్దించి ఈ మాట చెప్పాడట. ఏ మాట చదువుకుందాం. ఈ ప్రజలు బందుకట్టు అని చెప్పున, ఈ ప్రజలు బందుకట్టు అని చెప్పునదంతయు బందుకట్టు అనుకొనకుడి. చూడండి, బందుకట్టు అనుకొని బందుకట్టు అని చెప్పునదంతయు బందుకట్టు అనుకోవద్దు అని చెప్పున్నాడు. చూడండి, వారు భయపడు దానికి భయపడకుడి, దాని వలన దిగులు చెందకుడి. వారు భయపడు దానికి మీరు భయపడవద్దు, దాని వలన దిగులు చెందకుడి అని చెప్తూ ఉన్నాడు. చూడండి, సైన్యములకు అధిపతి యెహోవాయే పరిశుద్ధుడు అనుకోండి. ఎవరనుకోవాలి పరిశుద్ధుడు? సైన్యములకు అధిపతి యెహోవాయే పరిశుద్ధుడని తలంచండి, అనుకోనండి. మీరు భయపడవలసిన వాడు ఆయనే. మనం భయపడవలసిన వారు ఎవరండి? దేవుడు ఒక్కడే. ఆయన కోసమే దిగులు పడవలెను. మరి చూడండి, మీరు భయపడవలసిన వాడు ఆయనే, దేవుడే. ఆయన కోసమే మనం దిగులు పడవలసిన వారమై ఉంచుకున్నాము. అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండను. చూడండి, దేవుణ్ణి ఎప్పుడైతే మనం నివాస స్థలముగా మనం చేసుకుంటామో, ఆయనకు భయపడతామో, మరి ఆయన కోసమే మనం ఎప్పుడైతే దిగులు పడుతూ ఉంటామో, ఆయన తలంపులతోనే మనం ఎప్పుడైతే ఉంటామో, అప్పుడు ఆయన మనకి పరిశుద్ధ స్థలముగా ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు దేవునితో మాట్లాడే వాళ్ళు హృదయము, వాళ్ళ శరీరం అంతా కూడా పరిశుద్ధ స్థలంగానే ఉంటుంది. శరీరం ఎప్పుడు బలహీనమైనదే కానివ్వండి, హృదయం బలమైనదిగా ఉంటుంది. హృదయం ఎప్పుడు పరిశుద్ధ స్థలముగా ఉంటుంది. ఆ పరిశుద్ధ స్థలంలో నిత్యము దేవుడు మన దగ్గర కొలువై ఉంటాడు, మనతోనే ఉంటాడు. కాబట్టి ఇంకొక మాట అంటున్నాడు, అయితే ఆయన ఇశ్రాయేలు యొక్క రెండు కుటుంబములకు తగులు రాయిగాను. చూడండి, అయితే ఆయన ఇశ్రాయేలు యొక్క రెండు కుటుంబములకు తగులు రాయిగాను అభ్యంతరము కలిగించు బండగాను ఉండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఏమంటున్నాడు? రెండు రకాల కుటుంబాలు ఉన్నాయి. ఈ రెండు రకాల కుటుంబములకు తగులు రాయిగా, ఆ రెండు కుటుంబాలకు తగిలే రాయి తగిలింది అనుకోండి, దెబ్బలు తగులుతాయి కదా మనకి. అలాగే.